నమస్తే, welcome to our channel. నేను మీ Venkatesh. Welcome to our channel. అయితే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇక పెద్ద ఎత్తున పాదయాత్రలు అంటూ ఈ పాదయాత్రలు చేస్తూ ఉన్నారు. మీనాక్షి నటరాజన్ గారు నిన్న కరీంనగర్ ఏరియాలో కూడా తిరిగి తిరిగిరు. అయితే అక్కడ విషయం ఏంటంటే మనిషికి రెండు వందలు మూడు వందలు ఇచ్చి ఈ రకంగా తింపించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంటే అక్కడ ఆ లైను మందిని చూపించే ప్రయత్నం చేసిర్రు. ఎక్కడ పోయినా కాంగ్రెస్ పార్టీకి మొత్తం గడ్డుకాలమే. కాంగ్రెస్ పార్టీని పొల్లు పొల్లు తిడుతున్నారు. ఆరు గ్యారంటీలు అమలు ఏమైంది, మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఏమైనాయి, మీ హామీలు ఎక్కడ పోయినాయి, మీ ఈ ఏషాలన్నీ ఏంది? రైతులు అరిగోస పడతా ఉంటే, ఓ పక్క రైతులు అరిగోస పడతా ఉంటే, యూరియా దొరకక అరిగోస పడతా ఉంటే ఈ షోలు ఏంది? కొద్ది కొద్ది ఖర్చా? నిన్న నిన్న మొన్న కొద్ది ఖర్చు కాదు, ఫ్లెక్సీలకు రోడ్డు పంట మొత్తం అవే. మరి ఇది దేని గురించి అంటే వీళ్ళు బీసీలకు డిక్లరేషన్ ఏమైనా ప్రకటించారా? మరి నిజంగా forty two percent declaration Kamareddy declaration ప్రకటించినాకనే స్థానిక ఎన్నికలకు పోతాం, ప్రకటించినాకనే స్థానిక ఎన్నికలకు పోతామని సవాలు వేసిన రేవంత్ రెడ్డి మరి ఏం చేసిండంటే చివరికి నువ్వు బీసీల గొంతుక కోసిండు. బీసీలను గొంతుక కోసిండు, ఇట్లా బట్టి అనగా బట్టి ఇట్లా కోసిండు నడి గొంతు. బీసీ బీసీల పాలాభిషేకాలు, వీళ్లకు పుష్పగుచ్చాలు ఇచ్చుడు, శాల్వాలు కప్పుడు. ఈ శాల్వాలు కప్పిన నాయకులందరూ ఎటు పోయారు? ఆర్ కృష్ణ ఎక్కడ పోయినావు? ఏ సోనికి వెళ్ళబడినావు? శాల్వాలు కప్పుతీవు కదా. ఫార్టీ టూ పర్సెంట్ డిక్లరేషన్ పెద్ద ఎత్తున ఏదో ఆర్డినెన్స్ ప్రకారం పోతున్నామని, ఆర్డినెన్స్ ప్రకారం పోవడం అనేది చాలా చక్కటి నిర్ణయం అని శాల్వాలు కప్పుతీవు కదా. ఈ నాయకులందరూ ఎక్కడ పోయారు? ఈ విషయం పైన తీన్మార్ మల్లన్న మొట్టమొదటి స్పందించిండు. అసలు ఈ కుట్రను ముందే ఛేదించిండు. ఈ ఆర్డినెన్స్ ప్రకారం అనేది పెద్ద బోగసు, దీని ద్వారా ఆర్డినెన్స్ ద్వారా బీసీలకు నలభై రెండు శాతం డిక్లరేషన్ వస్తుందా అధ్యక్ష అని మండలిలో గర్జించిన వ్యక్తి ఏ ఒక్కరు కూడా మాట్లాడలే. ఇటు అసెంబ్లీలో కానీ మండలిలో కానీ తీన్మార్ మల్లన్న తప్పితే అసెంబ్లీలో నాయకులు మాట్లాడలే, మండలిలో ఏబీసీ నాయకుడు మాట్లాడలే. ఈ ఆర్డినెన్స్ ప్రకారం పోతే నిజంగా వస్తుందా బీసీలకు నలభై రెండు శాతం డిక్లరేషన్ వస్తుందా అని గుండెల మీద చేసుకుని చెప్పిన మాట్లాడిన వ్యక్తి ఒకే ఒక్కడు తీన్మార్ మల్లన్న. ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. బీసీ మిత్రులారా, ఎవరైనా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ మిత్రులారా, మన రాజ్యం వచ్చేదాకా మన భవిష్యత్తులు మారాయి. క్లియర్, ఇది క్లియర్. మనం దయచేసి మనం ఈ కాంగ్రెస్ పార్టీ జెండాల మోసుడు, బీజేపీ పార్టీ జెండాల మోసుడు, బీఆర్ఎస్ పార్టీ జెండాల మోసుడు, ముఖ్యంగా అగ్రకులాల జెండాల మోసుడు బంద్ చేయాలి. ఒకసారి చూద్దాం మిత్రులారా. దయచేసి ఒకే ఒక్కడు ఒకే ఒక్కడు తనకంటూ తన సామాజిక వర్గం కోసం, బీసీల కోసం, నిజంగా తన బీసీ వర్గాల కోసం, బీసీ బిడ్డల బతుకులు బలవుతున్నాయని, బీసీలో వచ్చే బీసీలకు వచ్చే ఉద్యోగాలు నిరుద్యోగుల బతుకులు ఆగం చేస్తున్నారని, ఉద్యోగాలు నోటికాడ ఉద్యోగాలు కొట్టుకపోతున్నారని మాట్లాడిన ఒకే ఒక్కడు, ఆ రోజు మండలిలో గర్జించిన ఒకే ఒక్కడు తీన్మార్ మల్లన్న. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఏ నాయకుడు కూడా ఇంత డేర్ చేయలే ఆ రోజు. ఎవరు కూడా అసలు మాకెందుకులే, మా పదవులు ఉంటే సరిపోద్ది, మాకు మంత్రి పదవి వస్తే సరిపోద్ది అని మాట్లాడుతున్న నాయకులు ఈరోజు బీసీలకు నలభై రెండు శాతం కలిగి కల్పిస్తున్నాం. కులగణన దేశవ్యాప్తంగా అసలు దేశం మొత్తం తెలంగాణ వైపు చూసేలా మేము కులగణన చేసినామని గొప్పగా చెప్పుకున్న నాయకులు ఏ ఒక్క నాయకుడు కూడా మాట్లాడలే.
ఆ రోజు తీన్మార్ మల్లన్న ఒక్కడే గర్జించిండు. ఒక చూసే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఈ కాంగ్రెస్ పార్టీని బొందబెట్టే సమయం ఆసన్నమైంది. కాంగ్రెస్ పార్టీని వందకు వంద శాతం బీసీలు బొందబెట్టే సమయం ఆసన్నమైంది. అది తీన్మార్ మల్లన్నతోనే అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఆ రోజు తీన్మార్ మల్లన్న బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా తిరిగిన రోజే మీ బొంద మీ బొందలకు బొక్క బొక్కలు తవ్వుకున్నారు. ఆ రోజు మీ బొందల కోసం రెడీ చేసుకున్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా తన బొంద తానే తవ్వుకుంటున్నది. బీసీలతో గోక్కొని తన బొంద తానే తవ్వుకుంటున్నది కాంగ్రెస్ పార్టీ. ఆంధ్రప్రదేశ్లో ఎట్లయితే కనుమరుగైపోయిందో కాంగ్రెస్ పార్టీ, తెలంగాణలో కూడా మా బీసీలతో పెట్టుకుంటే ఏం జరుగుతుందని చూపిస్తాం మీకు. వందకు వంద శాతం చూపిస్తాం. మా బీసీలతో పెట్టుకుంటే నలభై రెండు శాతం డిక్లరేషన్ కల్పించకుండా స్థానిక ఎన్నికలకు పోతామని సిద్ధమవుతా ఉన్నారు కదా. ఆ రోజు తీన్మార్ మల్లన్న మురా మురా మొత్తుకుంటే పార్టీ నుంచి సస్పెండ్ చేసిర్రు. కాంగ్రెస్ పార్టీ చేసిన కులగణన తప్పుల తడాకా ఉన్నది, ప్రభుత్వం చేసిన తప్పుల తడాకా ఉన్నది. పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడకుండా కానీ తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేసి ఆ రోజు బీసీల గొంతుక బలంగా వినిపిస్తున్న గొంతుకను నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. నొక్కే ప్రయత్నం చేసినారు. నొక్కే ప్రయత్నం చేసినా కానీ ఎక్కడ కూడా గొంతు ఆ గొంతు బీసీల పక్షాన మూగపోలే, బీసీల పక్షాన ఇప్పటికీ కొట్లాడుతూనే ఉన్నది. వందకు వంద శాతం మీ కాంగ్రెస్ పార్టీని బొందబెట్టే రోజులు దగ్గరలోనే, గుర్తుపెట్టుకుని మిత్రులారా. దయచేసి ఇప్పుడు ఇట్లా మేల్కోకపోతే బీసీ సమాజం మన భవిష్యత్తు కాదు, మన భావి తరాల భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, వాళ్ళ పిల్లల భవిష్యత్తు మనం అగ్రకుల నాయకుల కింద తాకట్టు పెట్టిన వాళ్ళం అవుతాం. దయచేసి మిత్రులారా, ఇది ఒక్కటి గమనించాల్సిన విషయం. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయాలి బీసీ మిత్రులు. ఎందుకంటే బీసీ స్థానిక ఎన్నికలు ఒక్కటే చూపెట్టుకుంటా మనకు బీసీల ఉద్యోగ ఉద్యోగాల ఏది ఉద్యోగాల విద్యల ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించకుండా స్థానిక ఎన్నికలకు పోయే అవకాశం చూపెడతా ఉన్నది. ఒకవేళ నిజంగానే స్థానిక ఎన్నికలకు రిజర్వేషన్ కల్పించడం వీలు కాకపోతే విద్య ఏమైంది, ఉద్యోగాలలో ఏమైంది? ఫార్టీ టూ పర్సెంట్ మిమ్మల్ని ఎవడాపిండు? మా బిడ్డల భవిష్యత్తును ఆగం చేసుకుంటా ఈరోజు కాంగ్రెస్ పార్టీ మా ఓట్లు దండుకుంటానికి వస్తా ఉన్నది. కాంగ్రెస్ పార్టీని పల్లెలోకి వెళ్ళి తరిమి కొట్టాల్సిందిగా నేను ఈ న్యూస్ ఛానల్ ద్వారా వేడుకుంటున్నా. దయచేసి బీసీ ప్రజలారా, మన భవిష్యత్తులో అడక్క తింటే రావు. మన మా భవిష్యత్తు కోసం మనం వీళ్ళ దగ్గర అప్లికేషన్ పెట్టుకుంటే అడుక్కుంటే రావు. అధికారం గుంజుకోవాలి. అగ్రకులాల చేతిలో బందీ అయిన అధికారం గుంజుకొని మన బీసీలు పరిపాలించిన మాత్రమే మన బీసీ రాజకీయం మారుతుంది, మన బీసీల భవిష్యత్తు మారుతుంది, బీసీ నిరుద్యోగుల భవిష్యత్తు కూడా మారుతుంది. గుర్తుపెట్టుకోండి. బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు రావాల్సిన ఉద్యోగాలను ఈడబ్ల్యూఎస్ కోటా కింద కొట్టుకపోతా ఉంటే మనం నోర్లు అలా నోర్లు ఇప్పి చూస్తూ ఉన్నాం, నోర్లు ఎల్లబెట్టి చూస్తూ ఉన్నాం. ఏ నాయకుడు కూడా మాట్లాడతలేడు. దయచేసి మిత్రులారా, వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఆ రోజు మండలిలో Teenmaar Mallanna మాట్లాడిన మాటలు ఒకసారి మనం వినే ప్రయత్నం చేద్దాం. తమాషాలు చేసుకుంటా బీసీ ప్రజలను జిందాబాద్లు కొట్టించి జెండాలు మోపించి మమ్మల్ని ఆగం చేసుకుంటా ఉంటా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏదో ఇరగదీస్తున్నది అనే విధంగా మీరు క్రియేట్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని బీసీ ప్రజలు వందకు వంద శాతం గమనిస్తూ ఉన్నారు. తీన్మార్ మల్లన్న చెప్పేది ప్రతి ఒక్కరు కూడా గమనిస్తూ ఉన్నారు. తీన్మార్ మల్లన్న ఏం మాట్లాడుతున్నారు, తీన్మార్ మల్లన్న నిజంగా కాంగ్రెస్ పార్టీ తప్పుదాలను ఏ విధంగా బయట పెడతా ఉన్నారు. ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ కూడా ఏ తీన్మార్ మల్లన్నతో ఏమవుతుంది కానీ మీరు తక్కువ అంచనా వేసిరు, కానీ తీన్మార్ మల్లన్న చేయబట్టి వందకు వంద శాతం తీన్మార్ మల్లన్న ఒక కారణం.
Teenmaar Mallanna ఒక్కడే కారణం అంటే Teenmaar Mallanna కూడా ఒక కారణం వల్ల బీఆర్ఎస్ పార్టీ ఖతమైపోవడానికి Teenmaar Mallanna ఒక మెట్టేసిండు ముందుగా, గుర్తుపెట్టుకోవాలి. ఏ సోషల్ మీడియాని చిన్నగా చూసి బీఆర్ఎస్ పార్టీ తీన్మార్ మల్లన్న ఎక్కడ చేయకుండా వంద రోజులు జైలు జీవితం గడిపించిందో అదే సోషల్ మీడియా వేదికగా, అదే క్యూ న్యూస్ వేదికగా బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టిండు, గడీల పాలనను అంతమొందించిండు. గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీరేదో ప్రజల నుంచి వచ్చిన పార్టీ కాదు, మీరు ప్రజల్లోకి వెళ్ళి నిజంగా మా కాంగ్రెస్ పార్టీ కావాలని కోరుకునే వేసిన పార్టీ కాదు. బీఆర్ఎస్ పైన వ్యతిరేకతనే కాంగ్రెస్ పార్టీ కొట్లా ఏది కొట్లాడి నిజంగా బీఆర్ఎస్ పార్టీని వ్యతిరేకత మీద కొట్లాడి Teenmaar Mallanna ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి ఆల్టర్నేట్ అయిండు. కాంగ్రెస్ పార్టీ నిజంగా ప్రజలకు ఆల్టర్నేట్ అనే విధంగా చేస్తేనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆ విషయం గమనించుకోవాలి మీరు, ఒకసారి ఆ విషయం గుర్తుంచుకోవాలి. తిన్నింటి వాసాలు లెక్క పెట్టినట్టు మీరు ఏ మనిషి అయితే కాంగ్రెస్ పార్టీ కోసం కొట్లాడిండో నలభై ఐదు నియోజకవర్గాలలో ప్రచారం చేస్తే నలభై రెండు నియోజకవర్గాలకు గెలిపించిన నాయకుడిని మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి తప్పు చే ఏది పార్టీ నుంచి సస్పెండ్ చేసి మీరు పెద్ద తప్పు చేసిరు. బీసీ సమాజం కోసం కొట్లాడుతున్న నాయకుడిని మీరు ఎప్పుడైతే గెంటేసిరో మీ మీ బొంద మీరే తవ్వుకున్నారు. దయచేసి మిత్రులారా, బీసీ మిత్రులు ఎవరైనా కానీ ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయాలి. ఎందుకంటే మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు ఏ విధంగా తాకట్టు పెడుతున్నారు అనేది ఒకసారి కీలకంగా చూడాల్సిన అవసరం ఉంది. దయచేసి మిత్రులారా ఒకసారి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. బీసీల గొంతుక, బీసీల రాజ్యాధికారం దిశగా ముందుకు రావాలని కొట్లాడుతున్న గొంతుకను నొక్కే ప్రయత్నం చేసినారు. అయినా అప్పుడే చెప్పిండు, మండలి సాక్షిగా గుండెల మీద చేసుకొని చెప్పురు అధ్యక్ష, ఈ బిల్లు పాస్ అవుతుందా అని చెప్పిండు. ఆ రోజు హేళనగా చేసిరు. ఆ రోజు తీన్మార్ మల్లన్న తీన్మార్ మల్లన్న స్వార్థం కోసం కేవలం పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతుండు, తనకు మంత్రి పదవి రాలేదనే కుట్రతో మాట్లాడుతున్నారనే నేపథ్యం చూస్తా ఉన్నారు. చెప్పిరు. ఆ కొందరు కొందరు ఈ కథలే ప్రయత్నం చేసిరు. కానీ ఏ రోజు కూడా Teenmaar Mallanna మంత్రి పదవి ఆశించలేదు కాంగ్రెస్ పార్టీ దగ్గర. నిజంగా తనకు మంత్రి పదవి అవకాశం ఉంటే, Teenmaar Mallanna మంత్రి పదవి కావాలనుకుంటే రేవంత్ రెడ్డికి భజన చేసుకుంటుంటే అది ఎప్పుడు వస్తుండే మంత్రి పదవి. కానీ నాకు రేవంత్ రెడ్డి ముఖ్యమా బీసీలు ముఖ్యమా అంటే బీసీలే కావాలని చెప్పిండు. దయచేసి మిత్రులారా, ఏ ఒక్క నాయకుడు కూడా చెప్పలే, ఏ ఒక్క నాయకుడు కూడా మన అసలు సమస్యలు మాట్లాడడానికి ఇలా అసెంబ్లీకో మండలికో పోతలేరు ఎవరు కూడా. అర్థం చేసుకోవాలి ఈ విషయం. మన గురించి ఎవరు కొట్లాడుతుండు, మన భవిష్యత్తులో ఎందుకు ఆగమైపోతున్నాయి, మనకన్నా మార్కులు తక్కువ వచ్చిన వానికి ఎట్లా ఉద్యోగాలు వస్తున్నాయి, గ్రూప్ వన్ గ్రూప్ టూలో ఎట్లా ఉద్యోగాలు వస్తున్నాయి, మరి మనకెందుకు వస్తలేవు అని కొట్లాడి మాట్లాడిన వ్యక్తి ఒక Teenmaar Mallanna. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి, ఈ విషయాన్ని ఎక్కువ మందికి షేర్ చేయాలి.
మీడియాలో వాళ్ళే, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళే, పాలిటిక్స్ వాళ్ళే, మీడియాలో వాళ్ళే, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళే, పాలిటిక్స్ వాళ్ళే, సినిమా వాళ్ళే, ఐపీఎల్ వాళ్ళే, కాంట్రాక్టర్లు వాళ్ళే, ఫార్మా ఇండస్ట్రీ వాళ్ళదే, భారీ పరిశ్రమలు వాళ్ళవే, రియల్ ఎస్టేట్ వాళ్ళవే. మేము ఏడున్నాం సార్? ఇంకా మా బీసీలకు కంట్రోల్ బియ్యం, ఇందిరమ్మ ఇల్లు, రెండు వేల పింఛన్, ఆరోగ్యశ్రీ కార్డు, సస్తే రైతు బీమా.
ఈ రాజ్యాంగం మాకు చెప్తా ఉంది, మిమ్మల్ని పైకి తీసుకొస్తామని చెప్తా ఉన్నది. ఈ బిల్లు ద్వారా ఈ బిల్లు ద్వారా పోయి నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తుందా అధ్యక్ష? గుండె మీద చేసుకొని చెప్పమని ఇక్కడ ఉన్న వాళ్ళని. ఇది సాధ్యమయ్యేదేనా? ఎంతవరకు సాధ్యమని చెప్పడం ఒకసారి ఆలోచన చేయండి అధ్యక్ష. ఇది ప్రజలను మభ్య పెట్టడానికి కాకపోతే దేనికోసం అధ్యక్ష? ఇది రాజకీయాల కోసం కాదా? అందుకే ఈ వేదిక నేను చెప్తా ఉన్నా అధ్యక్ష, ఈ వాటాల ద్వారానో ఈ కోటాల ద్వారానో కాదు అధ్యక్ష, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ దేశంలో బీసీలు అధికారంలోకి వచ్చినప్పుడే వాళ్ళ బతుకులు మారుతాయని తమ ద్వారా తెలియజేసుకుంటూ.
ఇది ఆ ఆర్డినెన్స్ ద్వారా నలభై రెండు శాతం డిక్లరేషన్ కల్పిస్తారా? మీరు అసాధ్యమవుతుందా? నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తారా అని ఆనాడే బల్ల గుద్ది చెప్పిండు ఆ రోజే మండలి సాక్షిగా. ఎవరు తన స్వార్థం కోసం సోషల్ మీడియాలో కేవలం మల్లన్న మంత్రి పదవి కోసం మాట్లాడుతున్నారని కొందరు వక్రీకరించే ప్రయత్నం చేసిర్రు. కానీ బీసీల హక్కుల గురించి ఆ రోజే పసిగట్టిండు. వీళ్ళు ఆర్డినెన్స్ ద్వారా కేవలం బీసీలను ఓటు బ్యాంకింగ్ అని చూసుకుని బీసీలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. గొంతుకను నడి గొంతుకను కోసే అవకాశం ఉన్నదని ఆ రోజే చెప్పిండు. ఈరోజు బీసీల గొంతుకను కోసిన రేవంత్ రెడ్డి, నువ్వు నువ్వు పల్లెల్లో ఎట్లా తిరుగుతావు మేము చూస్తాం, మీ పల్లెల్లో మీ పార్టీ ఎట్లా గెలుస్తుందో మేము చూస్తాం, గ్రామ గ్రామాన మా బీసీలు అందరూ ఒక్కటైన నేపథ్యంలో మా బీసీల గొంతుకు కోయాలని చూస్తున్నావు. బీసీల గొంతుక గురించి తీన్మార్ మల్లన్న మాట్లాడితే ఆ రోజు మండలిలో మేము మేము ఎంతో చేస్తున్నాం, మేము ఎంతో ప్రయత్నం చేస్తున్నాం అని శాలువాలు కప్పించుకున్నావు, పాలాభిషేకాలు చేపించుకున్నావు. ఎక్కడ వాయా నాయకులు, ఎక్కడ వేరు ఆ నాయకులు? ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ డిక్లరేషన్ అమలు కాదని మేము పార్టీ పరంగా ఎప్పుడైతే చెప్పిండో తీన్మార్ మల్లన్న అప్పుడే చెప్పిండు, మీరు పార్టీ పరంగా ఇస్తే మాత్రం మిమ్మల్ని బొందబెట్టే అవకాశం ఉంటుంది. ఆర్డినెన్స్ ప్రకారం నలభై రెండు శాతం విద్యా ఉద్యోగాలలో స్థానిక ఎన్నికల్లో కల్పించాలని చెప్పిండు. ఇది సాధ్యం కాదని చెప్పిండు. అయినా మీరు బీసీ ప్రజలను గొంతుకు కోసేందుకు ఈ డ్రామాలు ఆడుతున్నారని ఆ రోజు ముందు చెప్పిండు. కానీ ఏ రోజు కూడా మీరు ఆ లెక్క పట్టించుకోకుండా తీన్మార్ మల్లన్న బీసీల పక్షాన మాట్లాడుతుండు. ఈ రోజు ఆర్డినెన్స్ ప్రకారం నిజంగా అమలు కాదు అని చెప్తే తీన్మార్ మల్లన్న తీన్మార్ మల్లన్న హీరో అవుతాడు బీసీ ప్రజల పక్షాన మీరు ఆ రోజు అనుకుంటే ఈ రోజు నిజమైంది. తీన్మార్ మల్లన్నను హీరో చేసిరు, మీరు జీరో అయిపోయారు. గుర్తుపెట్టుకోరి, ఈ ఆర్డినెన్స్ కుట్ర అనేది ముందే పసిగట్టిండు. దయచేసి మిత్రులారా, విద్యా ఉద్యోగాలలో రాజకీయాలలో మనకు అన్యాయం జరుగుతుంది మిత్రులారా. దయచేసి ఎక్కువ మంది ఎక్కువ మంది షేర్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఆ రోజు కుట్రను పసిగట్టినందుకే, ఆ రోజు కుట్రను బయట పెట్టినందుకే, తీన్మార్ మల్లన్నను కులగణన తప్పుల తడాక అని చెప్పినందుకే తీన్మార్ మల్లన్నను బయట గెంటేసిరు. మన గొంతుక, ఈ గొంతుకను కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. దయచేసి మిత్రులారా, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్థానిక ఎన్నికలలో పోటీ చేద్దామనుకున్న బీసీ మిత్రులకు నడి గొంతుక మెడకాయ కోసేసిన ఎవరు? రేవంత్ రెడ్డి. గుర్తుపెట్టుకోవాలి, బీసీ ప్రజలు, బీసీ సమాజం దీన్ని రేవంత్ రెడ్డిని, కాంగ్రెస్ పార్టీని బొందబెట్టేదాకా, తెలంగాణలో బొందబెట్టేదాకా నిద్రపోరు.